రాజమహేంద్రవరం గోకవరం బస్టాండ్ వద్ద ఉన్న రాజమహేంద్రి మహిళా జూనియర్ డిగ్రీ పీజీ కళాశాలలో విశ్వమాత మదర్ థెరిసా 114వ జయంతిని ఘనంగా నిర్వహించారు. కళాశాల secretary correspondent doctor TK Visweswara Reddy, principal Tetali Soundarya Mother Teresa చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మదర్ థెరిసాలాగా సేవాగుణం కలిగి ఉండాలని, సేవా తత్పరులుగా మారాలని, ముఖ్యంగా విద్యార్థి దశ నుండే సేవాగుణం అలవర్చుకోవాలని చెబుతూ ఎన్ఎస్ఎస్ వంటి జాతీయ సేవా పథకంలో చేరితే ఇటువంటి సేవాభావం కలిగిన గుణాలు బాగా అలవాటవుతాయని అన్నారు. మదర్ తెరిసా ప్రపంచ దేశాలలో చేసిన సేవకు గుర్తింపుగా వారికి సేవాభావంలోనే నోబెల్ బహుమతి పొందారన్నారు. సత్య సౌందర్య మాట్లాడుతూ మదర్ థెరిసా వలన భారతదేశానికి ప్రపంచ దేశాల్లో మంచి గుర్తింపు వచ్చిందని, అది సేవతోనే వచ్చిందని, అందువలన ప్రతి విద్యార్థి సేవాభావం అలవరుచుకుని పేదలకు, వికలాంగులకు, రోగులకు సేవ చేయాలన్నారు. కళాశాల ఎన్ఎస్ఎస్ పీఓలు D Veera Venkatrao, MKS Prasad, K Sudharani, Vijayaveni, NSS వాలంటీర్లు, విద్యార్థులు పాల్గొన్నారు.